BHAAVATH MEDIA news కి స్వాగతం. ఈరోజు సుంకిశాల గ్రామంలో అమరజీవి కామ్రేడ్ పైల మల్లారెడ్డి మాజీ సర్పంచ్ గారి 18వ వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం నాయకులు గ్రామ మాజీ సర్పంచ్ పైల సంధ్యారాణి ఉపేందర్ రెడ్డి సిపిఎం గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరి బాలరాజు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మధ్యల రాజయ్య, సిపిఎం మండల కార్యదర్శి సిరిపంగి స్వాములు మాట్లాడారు. మల్లారెడ్డి గారు గ్రామంలో సర్పంచ్ కు అనేక అభివృద్ధి పనులు చేశారని, పేద విద్యార్థుల కోసం పాఠశాల, కళాశాల భవనాల శంకుస్థాపన ఎన్ఆర్ఐ పైల మల్లారెడ్డి సహకారంతో ముందుండి పనిచేశారన్నారు. అదేవిధంగా నిరంతరం గ్రామంలో ఉన్న రైతులు, కూలీలు, వ్యవసాయ కార్మికులు, వివిధ వృత్తిదారుల సమస్యలపై ప్రజలను కదిలించి పనిచేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి వర్గ సభ్యులు తుర్కపల్లి సురేందర్, మండల కమిటీ సభ్యులు కొండ కిష్టయ్య, కవిడి సురేష్, శాఖ కార్యదర్శి గూడూరు వెంకట నరసింహారెడ్డి, పిఎన్ఎం జిల్లా కార్యదర్శి ఈర్లపల్లి ముత్యాలు, సిపిఎం గ్రామశాఖ సహాయక కార్యదర్శి మంగ బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా నాన్నగారైన మల్లారెడ్డి 18వ వర్ధంతి జరపడం జరుగుతుంది. చూస్తుండగా 18 ఏళ్ళు గడిచినాయి. ఆయన చేసిన పనులకు ఎన్నడూ మర్చిపోలేము. ఆయన జ్ఞాపకాలు మర్చిపోలేము. ఆయన స్ఫూర్తితోటి ఆయన చేసిన సుంకిశాల గ్రామ సర్పంచ్గా, దేవస్థాన కమిటీ చైర్మన్గా పనిచేయడం, చిరుతాతో కలిసి పనిచేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితోనే మల్లారెడ్డి, అమెరికా మల్లారెడ్డి నాకు అవకాశం ఇచ్చిండు. నాతో నేను పురుషోత్తం కలిసి పనిచేయడం జరుగుతుంది. సర్పంచ్గా చేసినాం. ఎంత నీతి నిజాయితీగా చేసిండు అనే స్ఫూర్తితోటి అదే విధంగా కొనసాగుతామని కోరుతున్నాం.
సుంకిశాల గ్రామంలో కామ్రేడ్ పైళ్ళ మల్లారెడ్డి గారి 18వ వర్ధంతి సభను నిర్వహించుకుంటున్నాం. ఈ గ్రామము అంతకుముందు పైళ్ళ మల్లారెడ్డి సర్పంచ్గా కాకముందు అత్యంత వెనుకబడినటువంటి గ్రామంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి అభివృద్ధి పదంలో ఈ గ్రామాన్ని తీసుకువెళ్ళడంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు పైళ్ళ మల్లారెడ్డి గారు. నీరు ఈ గ్రామానికి తాగునీరు లేకపోతే అనేక అవస్థలు పడి ప్రభుత్వ అధికారుల ముందు కొట్లాడి ఈ గ్రామానికి మంచినీటి సౌకర్యాన్ని కల్పించి, అట్లాగే రోడ్లు, కరెంటు ఈ గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి నాయకుడు పైళ్ళ మల్లారెడ్డి గారు. దాంతోపాటు ఈ మండలంలో ఉన్నటువంటి రైతాంగం సంబంధించినటువంటి సమస్యలపైన అవిరళ కృషి చేసినటువంటి నాయకుడు. ఈ ప్రాంతము సాగునీరుకు అవస్థలు పడుతుంటే బునాదిగాని కాలువ కోసం కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఇవాళ బునాది కాని కాలువను రావడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి నాయకుడు. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలిగొండ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి రైతాంగానికి గిట్టుబాటు ధర కానీ రైతులకు సంబంధించినటువంటి సమస్యలు
పెద్దలు సిపిఎం పార్టీ నాయకులు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ పైళ్ల మల్లారెడ్డి గారి 18వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ గ్రామ పెద్దలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికి కూడా తెలిసిన విషయమే, ముఖ్యమైనటువంటి అనేక విషయాలు చెప్పారు ఇప్పటికే. ముఖ్యంగా భూస్వామ్య కుటుంబంలో పుట్టి పెరిగిన తన తండ్రి నుంచి వచ్చినటువంటి వారసత్వాన్ని పునికిపుచ్చుకొని ఎర్రజెండా పక్షాన పేదల కోసం, కష్టజీవుల కోసం, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి దళితుల కోసం, బీసీల కోసం జీవితాంతం తన జీవితాన్ని అంకితం చేసి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి పైళ్ల మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు ఈ చరిత్ర ఈరోజు చెరిపోనటువంటి చరిత్ర ఆయనది. ఈ గ్రామంలో సుంకిశాల ఉన్నంత వరకు సుంకిశాల గ్రామంలో మల్లారెడ్డి గారి చరిత్రను ఎవరు కూడా చెడిపేసేటటువంటి ప్రయత్నం చెయ్యరు, చెయ్యబోరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పేదల పక్షాన అనేక రకాల ఉద్యమాలు నిర్వహించి ఈ గ్రామంలో సిపిఎం పార్టీ ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప వ్యక్తి. ఇలా రైతుల పక్షాన పేదల కోసం, ముఖ్యంగా విద్యా ఉపాధి కోసం ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మనం చూస్తే వలిగొండ మండల కేంద్రంలో ఇలా కళాశాల ఉంది. ఆ కళాశాల అనేక మంది పేదలకు ఉపయోగపడుతుందంటే ఎన్ఆర్ఐ పైళ్ల మల్లారెడ్డి సహకారం ఉన్నప్పటికీ దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ దాన్ని ముందుకు నడిపినటువంటి గొప్ప వ్యక్తి పైళ్ల మల్లారెడ్డి గారు అమరజీవి. వారి యొక్క స్ఫూర్తితోటి భవిష్యత్తులో ఈ గ్రామంలో అనేక రకాల ప్రజా ఉద్యమాలు జరుగుతున్న సందర్భంలో ఈ గ్రామంలో ప్రజానీకం సిపిఎం పార్టీకి అండగా నిలబడ్డరు, భవిష్యత్తులో కూడా నిలబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే ఈ గ్రామంలో వారు నిలబెట్టినటువంటి వారసత్వాన్ని నిలబెడుతున్నటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్ కాలంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఈ గ్రామస్తులందరి మీద కూడా ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఆ రకంగా ఆయన ఆశయాల్ని సాధించేందుకు అందరం కూడా ముందుకు వద్దామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ గ్రామస్తులకు, పెద్దలకు సిపిఎం
సభ జరుపుకుంటున్నాం. ఈ మల్లారెడ్డి దాదాపు మన అందరూ తెలుసు. ఈ ఊరికి సర్పంచ్గా 5 సంవత్సరాలు చేసిండు. తర్వాత 7 సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు. అట్లాగే మళ్ళా వాళ్ళ వారసత్వంగానే వాళ్ళ కోడలు కూడా మళ్ళీ సర్పంచ్ చేసింది. ఈ ఊరికి మల్లారెడ్డి సర్పంచ్ కాకముందుకు ఈ గ్రామం చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏమీ వసతులు లేవు. అప్పుడు మల్లారెడ్డి సర్పంచ్ అయిన తర్వాతనే ఈ ఊరికి రోడ్లు కానీ రావడం జరిగింది. అట్లా అప్పుడు కూడా వాటర్కు చాలా ఇబ్బందులు ఉండే, నీళ్ళకి ఇబ్బంది ఉండే. ఆ రోజు మల్లారెడ్డి ఈ సుంకిశాల గ్రామానికి నీళ్లు లేవని చెప్పి ఎండిఓ ఆఫీసు ముందు మీ ఖాళీ బిందెలతో పెద్ద ప్రదర్శన చేసి ధర్నా చేసి ఈ ఊర్లో బోర్ వేయడం కానీ, పైప్ లైన్ వేయడం కానీ, ట్యాంకీ కట్టడంలో మల్లారెడ్డి కీలక పాత్ర వహించిండు. అట్లాగే ఈ ఊరు పెద్ద పుణ్యక్షేత్రం, పెద్ద దేవాలయంగా మారిపోయింది. మల్లారెడ్డి తో పాటు అమెరికా మల్లారెడ్డితో ప్రోత్సహించి ఈ ఊరికి పెద్ద దేవాలయం తీసుకొచ్చి పెద్ద మంచి మండలంలో పెద్ద ఆదర్శంగా పెద్ద గ్రామ పంచాయతీగా పెద్ద దేవాలయం నిర్మించి మంచి ఊరినిగా నిర్మించడం జరిగింది. అట్లాగే ఈ పైల మల్లారెడ్డి ఆశయంతో వలిగొండ మండలంలో జూనియర్ కాలేజీ నిర్మించడం జరిగింది. అట్లాగే అక్కడ ఉన్న జీతాలు కూడా ఈ మల్లారెడ్డి మెయింటైన్ చేయడం జరిగింది. అట్లాగే గ్రామ సమస్యతో పాటు రైతాంగ సమస్యలు కూడా ఈ ఊరికి వలిగొండ చెర్లకెళ్ళి కానీ నీళ్లు రాని పరిస్థితి ఉండే. బునాది గాని కాలువ గురించి కూడా ఆ రోజు సిపిఎం నాయకత్వంలో పోరాటం చేస్తే మల్లారెడ్డి కూడా ఆ రోజు కీలక పాత్ర వహించడం జరిగింది. మల్లారెడ్డి ఊరిని ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో చాలా ముందుండి పనిచేసిండు. అట్లాగే మల్లారెడ్డి రైతులకు కూడా గిట్టుబాటు ధర రానప్పుడు కూడా ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా చేసిండు, నిరాహార దీక్ష చేసి ఈ సిపిఎం పార్టీ అభివృద్ధి చేసుకుంటూ ఈ ఊరిని కూడా మంచి అభివృద్ధి చేసి ముందు నడిపించేందుకు సిపిఎం మండల కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ ముగించు.